కామారెడ్డి జిల్లాలో వర్షాలు బీభత్సం సృష్టించాయి. వరదల ధాటికి పలు ప్రాంతాల్లో రోడ్లు కొట్టుకుపోయాయి. కామారెడ్డి హైదరాబాద్ పాత హైవేపై రోడ్డు ధ్వంసమైంది. 15 నుంచి 20 అడుగుల మేర గుంతలు పడ్డాయి. జిఆర్ కాలనీ దగ్గర రోడ్డు కుంగింది. కామారెడ్డి సిరిసిల్ల మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. పాల్వంచ బ్రిడ్జి దగ్గర రోడ్డు కొట్టుకుపోయింది. పంట పొలాలు నీట మునిగాయి.
బుజ్జి.
కామారెడ్డి జిల్లాలో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వరదల ధాటికి పలు ప్రాంతాల్లో రోడ్లు కొట్టుకుపోయాయి. కామారెడ్డి హైదరాబాద్ పాత హైవేపై రోడ్డు ధ్వంసమైంది. 15 నుంచి 20 అడుగుల మేర గుంతలు కూడా పడ్డాయి. జిఆర్ కాలనీ దగ్గర రోడ్డు కుంగింది. కామారెడ్డి సిరిసిల్ల మధ్య ఈ నేపథ్యంలో రాకపోకలు బంద్ అయ్యాయి. పాల్వంచ బ్రిడ్జి దగ్గర రోడ్డు కొట్టుకుపోయింది. పంట పొలాలు నీట మునిగాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఎస్, భారీ వర్షాలతో జనజీవనం అంతా కూడా అతలాకుతమైంది. భారీ వర్షాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలను ముంచెత్తున్నాయి. వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. చాలా చోట్ల రహదారులన్నీ కూడా తెగిపోయిన పరిస్థితి. చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి నిన్న నుంచి కురుస్తున్నటువంటి భారీ నుంచి అతి భారీ వర్షాల నేపథ్యంలో చాలా చోట్ల ఈ రకంగా మనం చూడవచ్చు. ఈ రకంగా వరద పోటెత్తుంది. వరద పోటెత్తడం కారణంగా చాలా గ్రామాలే కాదు, చాలా పంట పొలాలు కూడా నీట మునుగుతున్నాయి. లోతట్టు ప్రాంతాలకు ఎక్కువగా వరద నీరు చేరడంతో ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలే కాదు, ఇటు వ్యవసాయ భూములు ఉన్న వారు కూడా రైతులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగాయని, నష్టం జరిగిందని చెప్పి రైతులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇటు కామారెడ్డి జిల్లాలో ప్రధానంగా వర్ష ప్రభావం ఎక్కువగా పడింది. నిన్న నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు చేరుతుంది. ప్రధానంగా ఎల్లారెడ్డి నియోజకవర్గ పరిధిలో చాలా వరకు డ్యామేజ్ అయ్యాయి. ఎల్లారెడ్డికి వెళ్ళేటువంటి మార్గాలన్నీ కూడా ఎక్కడికక్కడగా తెగిపోవడం జరిగింది. ఇటు నేషనల్ హైవే 44 ఏదైతే ఉందో 44 కూడా దాదాపు 5 మీటర్ల లోతులో రోడ్ అంతా కూడా కట్ అవ్వడం కూడా జరిగింది. నేషనల్ హైవే పైన కూడా రాకపోకలు పూర్తిగా కొంత ఇబ్బందులు కలుగుతున్న పరిస్థితి. నిన్న నుంచి నిజాం సాగర్ ప్రాజెక్టుకు దాదాపు లక్షల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లోగా కొనసాగుతుంది. 2,31,363 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుండగా ప్రస్తుతం అయితే ప్రాజెక్టు సంబంధించి 24 గేట్లను ఓపెన్ చేయడం జరిగింది. అవుట్ఫ్లోగా 2 లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. మరొక వైపు కౌసాల ప్రాజెక్టు కూడా చాలా వరద నీరు పోటెత్తుంది. ప్రాజెక్టుకు సంబంధించిన 4 గేట్లను ఓపెన్ చేసి వచ్చిన నీటినంతా కూడా దిగువకు విడుదల చేయడం జరుగుతుంది. దీంతో పాటు పోచారం ప్రాజెక్టు ఏదైతే కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం పోచారం ప్రాజెక్టు ఉందో ఆ పోచారం ప్రాజెక్టు వైపు గండు పడింది. ఆ ప్రాజెక్టు సంబంధించినటువంటి గేట్లన్నీ ఓపెన్ చేసి నీటినంతా కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులలో లక్షల క్యూసెక్ల ఇన్ఫో వస్తున్న నేపథ్యంలో ఆ నీటిని దిగువకు విడుదల చేస్తున్న క్రమంలో లోతట్టు ప్రాంతాల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు చేరుతుంది. చాలా వరకు గ్రామాల్లో ఇళ్లలోకి నీరు చేరుకోవడం జరుగుతుంది. కామారెడ్డి, నాగిరెడ్డిపేట, పోచారం, మెదక్, ఎల్లారెడ్డి ఈ మధ్యన పూర్తిగా రహదారి తెగిపోయినటువంటి పరిస్థితి. దీంతో పాటు చాలా గ్రామాల ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికార యంత్రాంగం ఏర్పాటు చేస్తుంది. అయినప్పటికీ కూడా వర్షం ఓ రకంగా ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. కొంత ప్రతికూల పరిస్థితి నెలకొంది. వర్షంలో చిక్కున్నటువంటి, వరదలో చిక్కున్న వారిని దాదాపు నిన్న ఒక 50 మందిని రెస్క్యూ చేసి అధికారులు కాపాడినప్పటికీ ఇంకా కూడా చాలా వరకు లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు చేరుతుంది. అక్కడ ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ఒక ప్రయత్నం మాత్రం కొనసాగుతుంది. దాదాపు ఇక నిన్న నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా చాలా చోట్ల విద్యుత్తుకు అంతరాయం ఏర్పడింది. చాలా చోట్ల నైట్ అంతా కూడా అంధాకారంలోనే చాలా గ్రామాలు ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ఇటు చాలా గ్రామాలకు సంబంధించినటువంటి నిజాం సాగర్, అచ్చంపేట సంబంధించినటువంటి పాఠశాలలకు వెళ్ళేటువంటి రహదారులు కూడా అక్కడ కట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇటు కామారెడ్డి జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాలకు నిన్న కార్లు కూడా కొట్టుకుపోవడం జరిగింది. జిఆర్ కాలనీలో ఉన్నటువంటి కార్ల అన్ని కూడా ఆ వరద నీటిలో కొట్టుకుపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తాయి.
Satish
నిన్న సంగమేశ్వరం వద్ద కూడా వరద నీటిలో ఒక కారు కొట్టుకుపోవడం జరిగింది. చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం అయితే లోతట్టు ప్రాంతాల ప్రజలు కొంత సురక్షిత ప్రాంతాలకి తరలించే ఏర్పాటు చేస్తున్నప్పటికీ కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా రెడ్ అలర్ట్ విధించడం జరిగింది. మరొక రానున్న 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడం జరిగింది. మరో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో భారీగా నష్టం జరిగింది. మరొక వైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏరియా సర్వే నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు కామారెడ్డి జిల్లాలో పర్యటించేందుకు సిద్ధమవుతున్న నేపథ్యంలో మరొక వైపు కొన్ని చోట్ల ప్రతికూల పరిస్థితి నెలకొంది. చాలా చోట్ల కూడా మనం చూసిన విధంగా వాగులు అన్ని కూడా పొంగి పొర్లుతుంతో అటువైపు చిక్కున్న వరద నీటిలో చిక్కున్న వారిని కాపాడాలంటే కొంత ఇబ్బంది పడుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో కొంత అధికారులు వాళ్ళని కాపాడలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం అయితే నిజాం సాగర్ కావచ్చు, ఇటు పోచారం ప్రాజెక్టు కావచ్చు, ఈ ముంపు గ్రామాల ప్రజలనైతే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా ఆదేశాలు జారీ చేసింది. కామారెడ్డిలో ప్రస్తుతం అయితే మరోసారి వర్షం కురుస్తున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా మరొకసారి భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎల్లారెడ్డిలో కూడా చాలా చోట్ల ఇబ్బందులు పడుతున్నాయి. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ కూడా సహాయ చర్యలు కొంత ముమ్మరం చేశారు. అధికారులతో సమన్వయం చేస్తూ ఎప్పటికప్పుడు వారికి గ్రామాలకు వరద ప్రాంత గ్రామాలకు గ్రామస్తులకు కొంత సహాయం అందించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే కామారెడ్డి జిల్లాలో ఇటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా పెద్దగా వర్ష ప్రభావం చూపుతుంది. అప్పర్ మానేరు మత్తడి దూకుతున్న పరిస్థితి, అటు రాకపోకలు కూడా స్తంభించిన పరిస్థితి. చాలా మంది కూడా వరద నీటిలో చిక్కుని నానా ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు బయటికి రావాలంటే భయపడుతున్నారు.
okay
చాలా కాలనీలు అన్ని కూడా రోడ్లు కనెక్టివిటీ కూడా తెగిపోయిన పరిస్థితి. మొత్తానికైతే భారీ వర్షాలంతా కూడా Kamareddy జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి.
okay right.